ఒక మంచి కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా గత 15 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అట్లాగే ఈ 7 నియోజకవర్గాల్లో గౌరవ కేంద్ర మంత్రివర్యులు ఎక్కడైతే ఆయన ఈ పార్టిసిపేషన్ చేస్తున్నారో ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గానికి కావాల్సిన మౌలిక వసతుల దగ్గర నుంచి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ దగ్గర నుంచి, మీరు ఇప్పుడు చూస్తున్న హాస్టల్స్ అనే కాదు, రకరకాల వివిధ ఎవరికి ఏమి పూర్ రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, హౌసింగ్ స్కీమ్స్ కానీ ఏమైతే చేయగలరో కూడా అవన్నీ చేస్తూ ముందు వారికి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి గుంటూరు తరఫున. ఎందుకంటే ఏ ఎంపీ వచ్చినా కూడా ఈ విధంగా ఒక ఫాలోఅప్ చేసి ఎవ్రీ వీక్ ఇక్కడికి వచ్చి ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నా కూడా ఇక్కడ అభివృద్ధి ఏం జరుగుతుంది, ఏ స్టేజ్లో ఏ వర్క్లు ఎక్కడ ఉన్నాయి, దానికి ఒక రివ్యూ మీటింగ్ అందరిని పెట్టి మమ్మల్ని అందరినీ అలర్ట్ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ సుమారు 450 మందికి వసతి ఏర్పాటు చేసినందుకు కన్సర్న్ మంత్రి గారైన బాల వీరాంజనేయులు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. 3,40,00,000 మీరు నిధులు దీనికి విడుదల చేశారు. ఇంకా ఇట్లాగే వెస్ట్లో కూడా 2-3 హాస్టల్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేసి రూరల్ ప్రాంతంలో పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో కూడా చూస్తే ఈ 3 కాన్స్టిట్యున్సీలు సమానంగా ఎక్కడెక్కడ ఏమేం కావాలో కూడా మీ దగ్గర నుంచి ఆశిస్తున్నాం. చాలామంది పిల్లలకి చాలా అవసరం. ఇప్పుడు ఇక్కడ చూశారు మీరు అందరూ లోపలికి వెళ్ళి చూడండి, క్లీన్ టాయిలెట్స్ కానీ, డ్రామెటరీ రూమ్స్ కానీ, వాళ్ళు ఉండే వసతులు కానీ బ్రహ్మాండంగా ఏర్పరిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రతి పేదవాడికి ఏం కావాలి, వాళ్ళ అవసరాలని తెలుసడానికి ప్రభుత్వం ఉంది. బాధ్యతాయుతంగా ప్రతి ఒక్క నాయకులు ఇక్కడ పనిచేస్తున్నారు. దీన్ని మీరందరూ ఒక స్నేహపూరిత వాతావరణంలో అందరూ కలిసికట్టుగా ఉండి మీరు దీని అభివృద్ధి భాగంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ధన్యవాదాలు.